పూర్వం ఈశ్వరుడిని భిక్షమెత్తుకొనువాడు, శ్మశానవాసి, బూడిద పూసుకొనువాడు బోళా శంకరుడు అని చెప్పేవాళ్ళు మన కవులు కొన్ని పుస్తకాలలో. ఈశ్వరుడే ఐశ్వర్యేశ్వరుడని, లక్ష్మీదేవికి వరాలు ఇచ్చినటువంటి ఈశ్వరుడే అని, కుబేరుడిని నవనిధులకు అధిపతిని చేసినది ఈశ్వరుడే అని చెప్పలేకపోయారు పూర్వం. కానీ 2006 సంవత్సరంలో అనంతపురంలో లక్ష్మీ కుబేరుల అనంత ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతాన్ని నిర్వహించాము. తదుపరి 2016 సంవత్సరం లక్ష్మీ కుబేర సహితుడైన అనంత ఐశ్వర్యేశ్వర స్వామి వారి 8 అడుగుల విగ్రహాన్ని అనంత ఐశ్వర్యేశ్వరుడనే నామముతో అనంతపురమందు తీసుకుని వచ్చి నెలకొల్పాము. అప్పటి నుండి ఐశ్వర్యేశ్వరుడిని ప్రతి ఒక్కరూ కూడా ఈశ్వరుడిని ఐశ్వర్యేశ్వరుడిగా గుర్తించుట మొదలెట్టారు. ఇప్పుడు అందరూ కూడా లక్ష్మీదేవికి కుబేరుడికి కూడా ఈశ్వరుడే ధనాన్ని ఇచ్చాడు, ఈశ్వరుడంటేనే ఐశ్వర్యము, ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి అని అనుచున్నారు. పూర్వం లక్ష్మీదేవి ఈశ్వరుడిని పూజించిన కథను మీకు తెలియజేస్తున్నాము. ఈరోజు శ్రావణ పౌర్ణమి సందర్భముగా శ్రీ మంజునాథ స్వామి దేవస్థానంలో ఐశ్వర్యేశ్వర వ్రతము జరిగినది. ఇందులోని మూడవ కథనే లక్ష్మీదేవి ఈశ్వరుడిని పూజించినటువంటి కథ. ఈ కథను భక్తులందరూ కూడా విని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. కైలాసంలో గౌరీ శంకరుల గృహప్రవేశ ఉత్సవాన్ని కనులారా కాంచి వైకుంఠమునకు వెళ్ళిన లక్ష్మీదేవితో శ్రీహరి ఇట్లనెను: నాథ, సామాన్య మానవుడగు వైశ్రవణుడు అచంచలమైన భక్తితో ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతమాచరించి నవనిధులకు అధిపతి అయినాడు కదా. నేను కూడా శ్రీ అనంత ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతమాచరించి కైలాసవాసుని అనుగ్రహముతో మానవులకు సిరి సంపదలను సగిడి వరానుగ్రహమును పొందెదను, ఆనతీయమని వేడుకొనెను. ఇందులకు అనుమతిచ్చిన విష్ణుమూర్తి నీ అభిష్టము నెరవేరుగాక అని దీవించి లక్ష్మీదేవి వక్షస్థలములను గూర్చి నీ కుచములు పద్మాల్లా ఉన్నాయని పలికెను. అందులకు లక్ష్మీదేవి సిగ్గులొలకుచు తన చీర కొంగును సరిచేసుకొని శ్రీహరి పాదములకు నమస్కరించెను. ఒకానొక శుభముహూర్తము నుండి శ్రీ మహాలక్ష్మీదేవి 108 పద్మ పుష్పములతో అనంత ఐశ్వర్యేశ్వర స్వామి మంత్రాన్ని జపిస్తూ ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతమాచరించుచుండెను.
మహాలక్ష్మి 108 పద్మ పుష్పాలతో ఐశ్వర్యేశ్వర మంత్రాన్ని జపిస్తూ వ్రతమాచరించుచు పూజ చేయు సమయమునకు వచ్చిన ముత్తైదువలకు వాయనములిచ్చుచుండెను. ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతాన్ని అచంచలమైన భక్తితో నిర్వర్తించుచుండెను. లక్ష్మీదేవి ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతమును చేయుచున్నదని తెలుసుకొన్న అన్నపూర్ణేశ్వరి ఈశ్వరుడు లక్ష్మీదేవి వ్రతాన్ని పరీక్షించదలచి పూజా మందిరమునకు ఏతించి అదృశ్య రూపులై పూజా పుష్పమునందలి ఒక పద్మమునను అదృశ్యపరచిరి. శివమాయను ప్రయోగించిరి. లక్ష్మీదేవి అచంచలమైన భక్తితో ఐశ్వర్యేశ్వర స్వామిపై దృష్టిని ఉంచి పూజాధికములను చేస్తూ అష్టోత్తర నామాన్ని పఠిస్తూ 108వ పద్మ పుష్పములను అర్పించుచుండెను. 108వ మంత్రం పరమేశ్వరాయ నమః అను మంత్రము పఠించు సందర్భములో పుష్పమునందలి ఒక పద్మము తక్కువైనది. పూజ చేయు సమయంలో మాట్లాడుట కానీ లేచిపోవుట కానీ అపచారముగా భావించినది. పూజ నిర్విఘ్నముగా జరుగునట్లు అనుగ్రహించమని జ్యోతిర్లింగ స్వరూపుడైన ఈశ్వరుడిని వేడుకొనెను. అప్పుడు భక్తవత్సలుడైన పశుపతినాథుడు శివమాయను తొలగించెను. లక్ష్మీదేవి శివమాయ తొలగిన వెంటనే తన పతియగు శ్రీహరి తన కుచములను అనగా వక్షస్థలములను చూచి పద్మాల్లా ఉన్నాయనని విషయము గుర్తుకురాగా తామర మొగ్గల లాంటి తన కుచములను కోసి పూజా పుష్పాలుగా సమర్పించాలని నిర్ణయించుకొని సంకోచించకుండా లక్ష్మీదేవి పక్కనున్న కత్తితో తన కుచములను కోసి ఓం పరమేశ్వరాయ నమః అరహర మహాదేవాని అర్పించెను. లక్ష్మీదేవి ఏకాగ్రత భక్తికి మెచ్చిన ఈశ్వరుడు పార్వతీ సమేతుడై దర్శనమిస్తూ లక్ష్మీదేవికి స్వస్థత చేకూర్చిరి. లక్ష్మీదేవి శివపార్వతుల్ని గాంచి ఇట్లు స్తుతించెను. ఓం అన్నానాం పతయే నమః, పుష్టానాం పతయే నమః, శ్రీ శివాయ మహాదేవాయ శ్రీ మంజునాథాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. రాజాదిరాజాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ శ్రీ శివాయ మహాదేవాయ శ్రీ మంజునాథాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. లక్ష్మీదేవి భక్తికి మెచ్చిన అన్నపూర్ణేశ్వరి ఐశ్వర్యేశ్వరులు నేటి నుండి అష్ట సంపదలకు అధిపతి వగుదువని, భక్తులెల్లరూ నిన్ను అష్టలక్ష్మిగా పూజించెదరని, భక్తుల అభిష్టము నెరవేర్చు అష్టలక్ష్మిగా వర్ధిల్లుతావని వరములను సంగిరి. మహాలక్ష్మి, నీవు కోసి ఈ శివలింగానికి సమర్పించిన కుచాన్ని బిల్వ వృక్షంగా అనుగ్రహిస్తాను.
ఈ బిల్వ దళాలు సర్వదేవతలకు ప్రీతిపాత్రమవుతాయి. ఆ దళాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉంటారు. మధ్య భాగంలో శివుడు, కుడివైపున మహావిష్ణువు, ఎడమ వైపున బ్రహ్మ ఉంటారు. ఈ బిల్వ దళాలతో నన్ను అభిషేకించిన భక్తుల కోర్కెలు తక్షణం తీరిపోతాయి, ఆనందాన్ని పొందుతారు. ఈ వృక్షం ఉన్న పరిసరాలు చాలా పవిత్రం అని చెప్పిరి. అంతా లక్ష్మీదేవియో కృతార్థోహం అంటూ వరములను పొందెను. ఆ సందర్భంలో దేవతలెల్లరూ అచ్చటకే తెంచి ఐశ్వర్యేశ్వర స్వామి వారిని స్తుతించి స్వామివారి ఆశీర్వాదములను పొందిరి. నాటి నుండి దేవతలు, మానవులు, శివభక్తులెల్లరూ ఈశ్వరుడిని ఐశ్వర్యేశ్వరుడిగా వ్రతమాచరించి సుఖమును శాంతిని పొందెదరని సూత మహర్షి శౌనకాది మునులకు తెలియజేశాను. భక్తులారా, ప్రతి ఒక్కరూ కూడా ఆ పరమేశ్వరుడిని లక్ష్మీ కుబేర సహితముగా ఐశ్వర్యేశ్వర రూపమున పూజించి తమ కోరికలను నెరవేర్చుకొనవచ్చును. ఓం నమః శివాయ.